నేను మొన్న ఒక మీటింగ్కి వెళ్ళాను. మీటింగ్కి వెళ్ళినప్పుడు పాస్టర్ గారి కోసం ఎదురు చూస్తున్నారు జనం. పాస్టర్ గారి కోసం ఎదురు చూస్తున్నారు. పాస్టర్ గారి పేరు ఏం చెప్పను. ఇప్పుడు ఎదురు చూసేటప్పుడు ఏం చేస్తారో తెలుసులా, ఆయన వస్తారు అని తెలుసుకుని ఇంచుమించుగా ఒక అరగంట సేపు నిలబడే ఉన్నారు. ఎంతసేపు అండి? అసలు నాకు భలే ఆశ్చర్యం అనిపించింది. పాస్టర్ గారి కోసం అరగంట సేపు నిలబడ్డారు కదా, పాస్టర్ గారి కోసం, మరి ప్రభువు కోసం అసలు నిలబడే పరిస్థితి ఏది మన దగ్గర? అప్పుడు ఒక సహోదరి అన్నదే మంచి మాట చెప్పింది. నిజమే, ఆత్మీయ తండ్రి గారి మీద మీకున్నటువంటి గౌరవాన్ని బట్టి మీరు నిలబడి ఉన్నారు, చాలా బాగుంది. ఇదే ఎదురుచూపు ప్రభువు యొక్క రాకడ కొరకు ఉండాలన్నది నాకు భలే ఆశ్చర్యం వేసింది, భలే ఆనందం వేసింది. దేవునికి స్తోత్రం. ఏమండి, నిజమే, ఈ కడవరి కాలంలో ప్రియ సహోదరి సహోదరుడా, మనం మెలకువగా ప్రభు యొక్క రాక కొరకు ఎదురు చూసేవారముగా ఉంటూ ఉండాలి. ఈ ఎదురు చూపు మనకి ఎప్పుడు వస్తుంది అని అంటే, ఆయన వస్తాడు అనేటువంటి నమ్మకం మనకు ఉన్నప్పుడు. ఆయన ఖచ్చితంగా వస్తాడు. ఆయన వచ్చిన రోజుని ప్రతి వానికి వాని వాని క్రియల చొప్పున జీతం ఆయన దగ్గర సిద్ధపరచబడి ఉన్నది, అది ఖచ్చితంగా ఇస్తాడు అనేటువంటి ఆలోచన మనలో ఉన్నప్పుడు, ఆ ఎదురుచూపు మనలో ఉన్నప్పుడు మనం ఏం చేస్తామయ్యానంటే, ఒక మాట చెప్పమంటారా? ఒక సెలబ్రిటీ ఎవరైనా వస్తున్నారు అనుకుందాం, ఒక సెలబ్రిటీ ఎవరైనా వస్తున్నారు అనుకుందాం. ఇప్పుడు మనం చూస్తూ ఉన్నప్పుడు మనకి కనపడకుండా ఉందనుకో, కొంచెం ఎదరికి వెళ్తాం. ఎదరికి వెళ్ళిన తర్వాత ఎవరైనా ఆయన కరెక్ట్గా సెలబ్రిటీ ఇలా వస్తూ ఉన్నటువంటి తరుణంలో ఎవరైనా మనకి ఇలాగ అడ్డుగా వచ్చారనుకో, ఏమంటారు మీరు? పక్క తప్పుకంటారా? అంటే ఏంటి, చూడాలి అనేటువంటి ఇలా అడ్డుగా వచ్చింది పాపం అనుకుందాం, సెలబ్రిటీ ప్రభు అనుకుందాం, చూసేది మనం అనుకుందాం. ఈ లోకములో ఉన్నప్పుడు ఇలా వచ్చే పాపాన్ని మనం ఏం చేయాలి? తొలగించుకోవాలా అక్కర్లేదా? అది ఎదురు చూడడం అంటే. అర్థమైంది మీకు విషయం? అర్థమవడం కోసం చెప్పాను. ఏమండి, ఈ లోకంలో శ్రమలు వస్తాయి, ఈ లోకంలో మనల్ని భ్రమపరిచేటువంటివి, మనల్ని ఆకర్షించేటువంటివి, ఏమండి మనల్ని పాపానికి లోను చేసేటువంటివి, సాతాను యొక్క రాజ్యంలోనికి మనం వెళ్ళడానికి మరి ప్రేరేపించేటువంటివి అనేకమైనటువంటి మన అడ్డొస్తూనే ఉంటాయి. ఎదురు చూసినప్పుడు అడ్డొస్తూనే ఉంటాయి. మనం ఏం చేయాలి? పక్కపా అన్నట్టుగా ఉండాలా. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నేను ప్రభువు పక్షాన ప్రేమతో తెలియజేసిన విషయం ఏంటి అంటే, ఆయన రాక కొరకు మనం వెళ్ళి ఎలా ఎదురు చూడాలా? నాదా సత్యస్వరూపి ఎందాక తీర్పు తీర్చక యుందువు. ఎంత గొప్పగా మాట్లాడారండి వాళ్ళు. అసలు అటువంటి ఎదురు చూపు, అటువంటి ఆలోచన, ఆశాభావం ఎవరిలో రావాలా? ప్రతి క్రైస్తవుడిలోనూ వచ్చునుగాక. ఆమేన్. ఏమంటే